చంద్రబాబు గారు చాలా స్ట్రాటజిక్ మాట చెప్పారనమాట. ఏది ఇప్పుడు కాంగ్రెస్ ఒక ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. నేను మల్లు రవి గారు ఎవరు అప్పట్లో తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ దగ్గర నుంచి సింబల్ గురించిన గొడవ సందర్భంలో తీర్పిచ్చి ఆ సింబల్ చంద్రబాబు గారికి రావడానికి కారణమైనటువంటి సుదర్శన్ రెడ్డి ఇప్పుడు పోటీ చేస్తుంది. ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది ఆయనే కాబట్టి ఆయనకి ఓటు వేయాలని అట్లాగే ఓ ప్రచారాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారు. చంద్రబాబు గారికి సన్నిహితుడని చెప్పి. బాబు గారికి ఎంత సన్నిహితుడైనా సరే ఆయన స్ట్రాటజీలో పర్ఫెక్ట్. నిజంగానే ఆ లెక్కనైతే ఎన్టీ రామారావు గారు వలన పార్టీ నష్టపోతుందన్నప్పుడు ఆ పార్టీ పబ్లిక్ కార్యకర్తల్ని వాళ్ళందరినీ మోటివేట్ చేసి యువతలకు తీసుకొచ్చినాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అప్పట్లో సంక్షోభాలు, నాదెళ్ల భాస్కర సంక్షోభం, రేణుకా చౌదరి సంక్షోభం, ఇట్లా అనేక జరిగినాయి ఎన్టీ రామారావు బతికున్నప్పుడు. అట్లాంటిది చంద్రబాబు గారు వచ్చాక ఒక్క సంక్షోభం వచ్చిందా పార్టీని? ఇన్ని సంవత్సరాలు నిలబెట్టుకున్నాడు కదా ఆయన. ఆయనకి ఉండే వ్యూహం.